Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే మనము రాగి ఇడ్లీని ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఈజీ ప్రాసెస్లో నేనైతే చెప్పాను. ఇక్కడ మనమైతే ఒక కప్పు మినపగుండ్లనైతే తీసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఇక్కడ మీరు ఒకవేళ టైం ఉంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు, లేదంటే 4 అవర్స్ లోపు మినపగుండ్లు నానిపోతాయి. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మనము పేస్ట్ అయితే చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకుంటే మనకు ఇది సరిపోతుంది. దీంతో పాటు ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసెస్ రాగి పిండిని అయితే తీసుకోవాలండి. ఈ రాగి పిండిని మిక్సీ జార్లో తీసుకొని తగిన మోతాదులో వాటర్ వేసుకుంటూ దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా మనకు ఏ విధంగా గ్రైండ్ అయిందో. ఇది లూజ్గా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం గట్టిగానే ఉండేలాగా చూసుకోండి. మీకు ఇడ్లీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. ఇది రెండు మనము మినపపిండి తర్వాత ఇక్కడ మనము రాగి పిండిని రెండింటిని మిక్స్ చేసి కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న మిక్చర్ని వితౌట్ సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా దీన్నైతే ఒక కొంచెం పెద్దగా ఉన్నటువంటి బౌల్ తీసుకోండి, ఎందుకంటే మార్నింగ్ కల్లా పులుస్తుందన్నమాట ఇది. సో ఒక మూత పెట్టేసుకొని దాన్ని అయితే చూసుకోండి. మార్నింగ్కి చూడండి ఏ విధంగా అయితే పులిసిందో, ఇది బాగా పులుస్తుంది కదా. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడే మనకు రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈలోపు మనము ప్యాన్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకొని, ఇక్కడ ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు మీకు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు అండి, మీ ఒపీనియన్ అన్నమాట. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే కలుపుకున్నటువంటి కన్సిస్టెన్సీ ఉంది కదా ఇడ్లీకి రాగిపిండి, వాటిని ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసేసుకొని ఈజీగా మనకి ఇక్కడ ఆల్రెడీ మనం ఇది ఫిల్ చేసుకునే లోపు వాటర్ అయితే మరిగిపోయి ఉంటుంది. దీన్ని మనము పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ మనం వెయిట్ చేసామంటే ఇన్స్టాంట్ ఇడ్లీస్ అయితే రెడీ అయిపోతాయండి. చూసారా, ఇడ్లీలు అయితే చాలా బాగుంటాయి. ఇవి చాలా హెల్దీ కూడా. ఈ షుగర్ పేషెంట్స్ తిన్నారంటే కూడా వాళ్ళు కొంచెం షుగర్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ సమ్మర్లో మనకి ఇది చాలా చలువ చేసే ఫుడ్ అన్నమాట. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.